Hi everyone, this is Elizabeth. Welcome to Eli's World. ఈ రోజు నర్సరీ మేళాలో ఆఖరి రోజు అండి. ఈ రోజు అయితే మీకు చాలా అంటే చాలా డిస్కౌంట్లు దొరుకుతాయి. అందరూ తప్పకుండా రండి. ఎందుకంటే వాళ్ళు ట్రాన్స్పోర్ట్లో వేసుకుని మళ్ళీ వెనక్కి తీసుకెళ్ళడం ఇష్టం లేక చాలామంది డిస్కౌంట్స్ అనౌన్స్ చేస్తారు. చాలా స్టాల్స్లో ప్రత్యేకంగా అనౌన్స్మెంట్లు కూడా ఇస్తారు, ఇలా డిస్కౌంట్లు ఇస్తున్నాం, ఇలా డిస్కౌంట్లు ఇస్తామని. సో ఈ రోజు ఎవరు కూడా నర్సరీ మేళాకి రావడం మిస్ అవ్వకండి. మంచి అవకాశం ఇది. ఎందుకంటే మీరు ఇదివరకు ఎక్కువ కొనుక్కున్న స్టాకు ఇప్పుడు తక్కువ రేట్లకి ఇస్తారు. ఎందుకంటే చాలామంది మంచి మంచివన్నీ ఏరేసుకున్నారు, కొంచెం మిగిలిపోయిన ఉంటాయని అనుకుంటారు కదా. ఆ విధంగా కూడా మీకు తక్కువ రేట్లకు దొరుకుతాయి. మన Eli's World మన మన స్టాల్ ఏ టెన్లో అయితే మనము భారీగా డిస్కౌంట్లు ఇస్తున్నామండి. వేట్ల మీద వేట్ల వేట్ల మీద అంటే ఎడీనియమ్స్ మీద ఇస్తున్నాము, వాటర్ లిల్లీలు, లోటస్ల మీద కూడా ఇస్తున్నాము. అదేవిధంగా ఇండోర్ ప్లాంట్స్ మీద ఇస్తున్నాము, ఫ్రూట్ ప్లాంట్స్ మీద కూడా ఇస్తున్నాము. మీరందరూ కూడా తప్పకుండా రండి, చాలా మంచి అవకాశం ఇది. మన దగ్గర ఉన్న అడీనియమ్స్ అన్నీ కూడా మంచిగా గ్రాఫ్ట్ చేసిన అడీనియమ్స్ అండి. అసలు చక్కగా పువ్వులు పూస్తాయి. మీరు కొద్దిగా కేర్ తీసుకున్నారంటే మంచి కలర్స్ ఉన్నాయి. అవి డబుల్ కలర్స్, డబుల్ అంటే మల్టీ పెటల్వి, సింగిల్ పెటల్లో కూడా లేటెస్ట్ వెరైటీస్ మాట, ఎవరి దగ్గర లేనివి మన దగ్గర ఉన్నాయి. సో తప్పకుండా రండి. ఈ అవకాశాన్ని అయితే మీరు ఉపయోగించుకోవాల్సిందిగా అంటే నా తరఫున మీకు ఒక సజెషన్ ఇస్తున్నాను. ఇది చాలా మంచి అవకాశము. తప్పకుండా ఈరోజు అయితే నర్సరీ మేళాని విజిట్ చేయండి. చాలా డిస్కౌంట్లు దొరుకుతాయి మీకు. స్టాండ్స్ మీద డిస్కౌంట్లు ఉంటాయి, అనౌన్స్ చేస్తారు. అదేవిధంగా ప్లాస్టిక్ కంటైనర్స్ కూడా తక్కువ రేట్లకి ఇస్తారు. అదేవిధంగా మొక్కలు కూడా, చాలా మొక్కలు అవన్నీ కూడా సెక్యులెంట్స్ అలాంటివన్నీ కూడా తక్కువ రేటుకి మీకు దొరుకుతాయి. ఈరోజు భారీగా ఉంటుంది డిస్కౌంట్స్. తప్పకుండా రండి. మీ అందరి కోసం ఎదురు చూస్తూ మీ ఎలిజబెత్. మరో మంచి కంటెంట్తో మీ ముందర ఉంటాను. అంతవరకు సెలవు. బాయ్.